Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి. మరి అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని వీక్షించండి, ప్రార్థనలో ఏకీభవించండి, అనేకులకి ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఉదయకాలం షేర్ చేయండి. మరి ఈ ఉదయకాల సమయం అనేకమైనటువంటి ఇరుకులు, సమస్యలతో, పోరాటాలతో ఉన్న మనలను ప్రభు దర్శించనై ఉన్నాడు. ఆయన శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ఆయన ఈ ఉదయకాలం మనల్ని బలపరచబోతూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ప్రతిదినం దేవుని యొక్క తన వాగ్దానము చేత మనల్ని బలపరుస్తున్న దేవుడు ఈ ఉదయకాల సమయం మనందరి కొరకు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. చదువుకున్నాం కదా, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకై సమకూడి జరుగుచున్నవి. ఆమేన్. ఇంకా ఫుట్ నోట్లో మనం చూస్తే అక్కడ రాయబడిన మాట, దేవుడు సమస్తమును సమకూర్చి మేలు కలుగుటకై జరిగించుచున్నాడు అని రాయబడి ఉన్నది. అవును దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం దేవుణ్ణి ప్రేమిస్తున్నటువంటి మనకి, ఆయన బిడ్డలముగా ఉన్న మనకి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి మనందరికీ ఏ ఏ పరిస్థితులు ఈ రోజు వరకు ఎదురవుతూ ఉన్నాయో అవన్నీ కూడా మేలు కలుగుట కొరకే సమస్తము కూడా సమకూడి జరుగుతూ వస్తున్నాయట. ఎందుకు అంటే ఆయన సంకల్పంలో పిలువబడిన మనందరికీ మేలు కలగాలని, ఆయనను ప్రేమిస్తూ ఉన్న మనందరికీ మేలు కలగాలి, ఆశీర్వాదం కలగాలని ఆయా దుఃఖము, పోరాటం, శ్రమ గుండా, పరీక్ష గుండా, ఇబ్బంది కొలిమి గుండా మనం కొన్ని సందర్భాల్లో ఎందుకు నడిపించబడుతున్నాము అంటే ఇదే కారణం. మనకి రానున్న దినముల్లో ముందు గతి అది మేలుకరమైనదిగా, రాబోవు కాలం మనకి దీవెనకరమైనదిగా ఉండుట కొరకు ఆయన ఈ దినాల్లో సమస్తము ఆయన సమకూర్చి జరిగిస్తూ ఉన్నాడు. ఆమేన్. కనుక దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఏ నింద, పోరాటం, ఒంటరితనము, వస్త్రహీనత, కరువు, పేదరికం, ఒకవేళ మనుషులు చేయించినటువంటి నింద, ఆ యొక్క మాటలను బట్టి బాధపడుతున్నావేమో, ఆ దుఃఖము నలగొట్టబడిన అనుభవాల గుండా వెళ్తూ ఉన్నారేమో, ఈ ఉదయకాలం ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి నా జీవితంలో అని అనుకుంటూ ఉన్నావేమో. ప్రియ సహోదరి, దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తూ ఉన్నావు, ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. అంతేకాక దేవుని సంకల్పంలో నీవు పిలువబడి ఉన్నావు కాబట్టే ఈ శ్రమ గుండా నువ్వు నడిపించబడుతున్నావు. రానున్న దినములలో గొప్ప మేలుని మనం అందరం, ప్రత్యేకంగా ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తూ ఉన్న నీవు గొప్ప మేలును పొందుకోబోతున్నావు. ఆమేన్. కనుకనే ఈ దినాల్లో ఈ రీతిగా నువ్వు కొనసాగించబడుతూ ఉన్నావు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి, ఈ ప్రత్యక్షతను గమనించి ఈ దినం నుండి ఇంకా ఈ శ్రమల మధ్యలో యేసయ్యను ప్రేమించి ఆయనను హత్తుకొని జీవించటానికి నేర్చుకో, సిద్ధపడు, తర్ఫీదు చేయబడు. నిశ్చయంగా నలిగిన విరిగిన ఆ అనుభవాల గుండా నువ్వు వెళ్తుండగా మరి దేవుడు ఆ యొక్క విరిగిన ఆ రొట్టెను, విరగొట్టబడిన ఆ రొట్టెను అనేకులకి మరి దేవుడు ఆశీర్వాదకరంగా పంచిపెట్టబోతూ ఉన్నాడు. నీ జీవితం ఈరోజు ఒకవేళ దుఃఖకరంగా ఉన్నదేమో, పరిస్థితులన్నీ ప్రతికూలంగా మారిపోయినాయేమో, ఎటు నుంచి ఏ ద్వారం లేదు, ఎటు నుంచి నేను తప్పించబడేటటువంటి అవకాశం లేనట్లుగా శ్రమలతో ఇబ్బందులతో నిన్ను అలిగిపోతున్నాను, నేను ఆల్రెడీ బంధించబడి ఉన్నాను, నాకు విడుదల లేదు అని ఒకవేళ ఏడుస్తూ ఉన్నావేమో, కన్నీరు కారుస్తున్నావేమో, ఈ దినం లేవటంతోనే భయంకరమైన వార్తలు వింటున్నావేమో, శోధన పరిస్థితులను చవిచూస్తూ ఉన్నావేమో. ప్రియ సహోదరి, దేవుడు అంటున్నాడు, నీవు ఆయన సంకల్పం చొప్పుననే పిలువబడి ఉన్నావు. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. ఎట్లా అంటే తల్లి గర్భంలో నీవు రూపించబడక మునుపే నిన్నెరిగి ఉన్నానంటున్నాడు దేవుడు. ఆయన సంకల్పంలో నువ్వు పిలువబడి ఉన్నావు కాబట్టి దేవుడు నీకు మేలు కలుగుట కొరకు సమస్తమును సమకూర్చి జరిగిస్తున్నాడు. తుదకు అత్యధికమైన దీవెనను, మేలును అనేకులకి ఆశీర్వాదకరంగా నువ్వు ఉండబోతున్నావు. నీ కుటుంబాన్ని ఆయన ఉంచబోతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకుందాం. మరి ఎక్కువగా ఈ శ్రమల మధ్యలో ప్రభువుని ప్రేమిస్తూ, గర్భఫలం లేదేమో, నిందలతో ఉంటున్నావేమో, అనారోగ్య పరిస్థితులు, ఆత్మీయతలో చల్లారిపోయిన స్థితిగతి, అనేకమైన ఆర్థిక పోరాటాలు, అప్పుల బాధ చేతున్నావేమో, ప్రతి విధమైన సమస్యలో ఇరుకున పడినట్టుగా నీవు ఉన్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, నీకు మేలు చేయుట కొరకే దేవుని నడిపిస్తూ ఉన్నాడు. కనుక ఈ ఇబ్బందుల మధ్యలోనే ప్రభువుని ఇంకా హత్తుకొని ఆయనను ప్రేమించి ఆయనలో గట్టి విశ్వాసంతో కొనసాగటానికి సిద్ధపడు. శ్రమల మధ్యలో అబ్రహాం దేవుణ్ణి గట్టిగా పట్టుకొని ఉండగా, మరి నా బహుమానము, నా కేడెము నీవే అన్నట్లుగా నిశ్చయంగా మరి అబ్రహాము జీవితంలో ఆశీర్వాదం పొందుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు, మేలు కొరకే సమస్తం జరుగుతున్నాయి. ఈ మేలుని నీ జీవితంలో నువ్వు పొందుకోబోతున్నావు, స్వతంత్రించుకోబోతున్నావు, అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉండబోతున్నావు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, ఇంకా ప్రభువుని హత్తుకో, ప్రేమించు, ఆయన వాక్యాన్ని ధ్యానించు, ఆయన మార్గములను ఎరుగుట కొరకు కనిపెట్టి ప్రార్థన చేయి. తన చిత్తమంతా ప్రభు నీకు బయలుపరచబోతున్నాడు. ప్రాముఖ్యంగా ఈ దినం మాట్లాడుతున్నాడు, మేలు కొరకే నేను నిన్ను నడిపిస్తున్నానని. కనుక లోబడి నడవటం నేర్చుకో. దేవుడు నిన్ను ఉన్నతమైన శిఖరముల మీదకి ఒకానొక దినమున పైకి లేవనెత్తబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం, ధైర్యం తెచ్చుకుందాం, సంతోషిద్దాం. నేను ఆయన సంకల్పంలోనే పిలువబడ్డాను, నేను ఆయన ప్రేమిస్తున్నానని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన అనాది సంకల్పం నా మీద ఉన్నది అన్న ధైర్యం ఈ ఉదయకాలం తెచ్చుకొని ఈ వాగ్దానాన్ని బట్టి మరి ప్రార్థన చేయి. ఈ ప్రార్థనలు ఏకీభవించు. ఈ ఉదయకాలం మొదలుకొని దీన్ని ప్రకటించడం ప్రారంభించు. దేవుడు ఉన్నతమైన మేలుని జీవితంలో చేయునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో కళ్ళు మూసుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం, గర్భఫలం లేకపోయినా, నిరుద్యోగంలో ఉన్న, వివాహం కాని స్థితిలో ఉన్న, ఆత్మీయంగా సేవ కొరకై సిద్ధపడుతూ మరి దేవుని యొక్క చిత్తం గ్రహించలేని స్థితిలో, శ్రమల మధ్యలో ఒకవేళ ఉన్న, విరిగి నలిగిన స్థితిలో ఉన్న, ఫినాన్షియల్గా జీరో అయిపోయినటువంటి స్థితిలో ఉన్న, అప్పులలో ఉన్న, ఏ కండిషన్కైనా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ పరిస్థితిని బట్టి అయినా ఈ వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీకు మేలు కలుగుట కొరకు ఇవన్నీ సమస్తము సమకూడి జరుగుతూ ఉన్నాయి. ఉన్నతమైన మేలు నీకు నువ్వు అతి తొందరలో పొందబోతున్నావు. ఆమేన్. కనుక ఈ సమయంలో కళ్ళు మూసుకుందామా? ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతున్నావు. అయ్యా, నిన్ను ప్రేమించు వారిని, అనగా నీ సంకల్పం చొప్పున పిలువబడిన ప్రతి వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని. అవునయ్యా, శ్రేష్టమైన వాగ్దానం మమ్మల్ని ఎంతగానో ప్రోత్సాహపరుస్తూ బలపరుస్తూ ఉన్న ఈ ఉదయకాలపు నీ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఎంతమంది ప్రభా నీ ప్రజలు, నీ బిడ్డలు ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వింటూ ప్రభా వేదనతో ఉన్నారు. అయ్యా ప్రభా, సమస్యల మధ్య వెళ్తున్నారు, కన్నీటితో ఉన్నారు, విరిగి నలిగిన స్థితిగతుల మధ్యలో ఉన్నారు, ఆర్థికంగా ప్రభా సర్వం కోల్పోయి అయ్యా ఏమి లేని వారిగా ప్రభా శోధనతో ఉంటున్నారో తండ్రి. అయ్యా వారు విశ్వసిస్తున్నారు, ఈ దినం మీరు మాట్లాడి ఉన్నారు, మాకు మేలు చేయుట కొరకేనైనా సమస్తము సమకూడి జరుగుచున్నావని, నీవు ప్రభా జరిగిస్తూ ఉన్నావని. నిశ్చయంగా నీ ప్రజల జీవితంలో ఇది మొదలుకొని అద్భుతమైన నీ కార్యాలు జరుగును గాక. ఈ శ్రమలన్నీ ప్రభా ఒకానొక దినం నిశ్చయంగా అవి కొట్టివేయబడి మించినటువంటి రెట్టింపు మేలు నీ ప్రజలందరి జీవితాల్లో కలుగునుగాక. అయ్యా, అవహేళనలో ఉన్నవారు ప్రభా, తృణీకరింపబడిన స్థితిలో ఉంటున్న నీ ప్రజలు నిశ్చయంగా వారు తలరాయిగా ప్రభ మార్చబడే కృపను దయచేయండి తండ్రి. ఉన్నతమైన స్థితిలోనికి లేవనెత్తండి. గర్భఫల విషయమే అద్భుతమైన నీ కార్యం జరుగునుగాక. నిరుద్యోగాలు కొట్టివేయబడునుగాక. అప్పుల కాడ యేసు నామంలో కొట్టివేయబడునుగాక.
వ్యాధి బంధకాలు ప్రభ, చీకటి పోరాటం నాయన, కుటుంబంలో అసమాధానం నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. ప్రతి గలిబిలికి కారణమైన చీకటి తొలగిపోవాలి. నీ ప్రజల జీవితాల్లో విడుదల కలగాలి. పరిశుద్ధాత్ముడ మీ కార్యం నీ బిడ్డలందరి జీవితాల్లో జరగాలి. ఇది మీరు మాట్లాడి ఉన్నారయ్యా. నిశ్చయంగా నీ సంకల్పం చొప్పున పిలువబడిన ప్రతి బిడ్డ నాయన ఈ వాగ్దాన ప్రోగ్రాం చూస్తున్న వారందరి జీవితంలో నిశ్చయముగా నీ కార్యములు జరుగునుగాక, మేలు జరుగునుగాక, గొప్ప బ్లెస్సింగ్ వారి జీవితంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం. అద్భుతమైన రీతిలో నీ కార్యాలని ప్రజల జీవితంలో జరిగించి ప్రతి ఒక్కరిని సాక్షులుగా నిలబెట్టమని ప్రార్థిస్తూ ఈ సమయంలో బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. వారి జీవితాల్లో నీ శ్రేష్టమైన వాగ్దానాన్ని నెరవేర్చండి. మేలుకై సమస్తము జరుగునుగాక. నీ ప్రజలకి ఆశీర్వాదకరంగా ప్రతి పరిస్థితిని మార్చమని బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. మరి ఈ వాగ్దానాన్ని ఈ సమయంలో ఇంకా అనేకులకి షేర్ చేయండి. దుఃఖములో ఇబ్బందులో ఉన్నవారు అనేకులు ఈ వాగ్దానం ద్వారా ఆదరించబడబోతూ ఉన్నారు. కనుక ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని ఇంకా అనేకులకి మీరు షేర్ చేయండి. రెండోదిగా, ఈ రోజే మొదటిసారిగా ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. మరి నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించబోతున్నాడు, ఆయన ఆశీర్వదించబోతున్నాడు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి మరి యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మీ ప్రతి ప్రార్థన అవసరత నిమిత్తం ఈ యూట్యూబ్లో మరి అప్లోడ్ అవుతున్న సాక్ష్యముల దగ్గర కానీ, వీడియోస్ దగ్గర, లైవ్ ప్రోగ్రామ్స్ దగ్గర ఎక్కడెక్కడ మీరు ప్రేయర్ రిక్వెస్ట్లు కామెంట్స్లో తెలియపరుస్తున్నారో మీ అందరి నిమిత్తం మేము సమయం తీసుకొని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి దేవుడు నిశ్చయంగా మీకు గొప్ప సమాధానం ఇవ్వబోతున్నాడు. కనుక మరి యొక్క ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord. God bless you.